రాయలసీమ ఒకప్పుడు కరువు సీమ అందరు నాయకులు అన్నారు రాయలసీమ ఎడారిగా మారిపోతుందని నేను ముఖ్యమంత్రిగా నేనే విట్నెస్ చేశాను ఏదైతే రాయదుర్గ కాన్స్టివన్సీ మన కాలవ శ్రీనివాసులు గారి నియోజకవర్గం ఎడారిగా మారిపోతా ఉంటే దాన్ని ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టాం దేశంలో తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపురం జిల్లా అదే మరి రాయలసీమలో చాలా మంది ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఎడారి చేసి రాయలసీమకు నీళ్లు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగ్రి నగరి కానీ కనాల్ గానీటి కూడా స్వీకారం ఇచ్చారు ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం రాయల సీమ కాదు కానీ రాయణ రత్నాల ని సీమగా తయారు చేస్తామని చెప్పిన పార్టీ చెప్పిన వ్యక్తి నేనే చెప్పి వ్యక్తి తెలియజేస్తున్నాను